హలో అండి, welcome to my channel. నేనైతే అమృతపాణితో జ్యూస్ చేశానండి. అదే బనానా జ్యూస్ అనమాట. నేనైతే మా అమ్మాయిని టేస్ట్ చూడమంటున్నాను. తీపి చాలేదని మొహం అంతా అలా పెట్టుకొని తాగుతుంది, కానీ టేస్ట్ బాగుందని చెప్తుంది. నేనైతే ఇక్కడ పుచ్చగింజలు, బాదం పప్పు, జీడిపప్పు, అలాగే చియా సీడ్స్ అవి వేసి మళ్ళీ కొంచెం పంచదార వేసాను. అలాగే ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరం వేసి కొంచెం వాటర్ పోసి నానబెట్టానండి ఒక గంట సేపు. అసలు పంచదార వేయడం నాకు ఇష్టం ఉండదు, కాకపోతే పిల్లలు తాగుతారని పంచదార వేసాను. వేసిన తర్వాత ఒక 5 అరటిపళ్ళు తీసుకున్నాను. తీసుకుని ఆ అరటిపళ్ళు తొక్కలు తీసేసి ఆ జ్యూస్ జార్లో వేసేసాను. అంటే బనానా జ్యూస్ అయితే నాకు అసలు నచ్చదండి, కాకపోతే ఏంటంటే పిల్లల కోసం చేశాను. ఇక ఏవైతే మనం నానబెట్టామో ఆ నానబెట్టినవి వేసేసి పాలు పోసాను. పాలు పోసి మిక్సీ వేసేసాను. వేసేయగానే అది జ్యూస్ అయిపోయిందనమాట. ఎందుకనండి బనానా జ్యూస్ అంటే నాకు అస్సలు నచ్చదు. ఇక సర్లే ఎలాగ అరటిపళ్ళు ఇంట్లో ఉన్నాయి, అవి తినట్లేదు అనమాట, వేస్ట్ అయిపోతున్నాయి. అమృతపాణి అంటే నాకు ఇష్టం, నేను తింటాను, కానీ ఎక్కువ తినలేం కదా. ఇంకా సర్లే ఉన్నాయి కదా అని చెప్పి పిల్లలకైతే చేసి ఇచ్చాను. పిల్లలైతే తాగారు, బాగుందన్నారు, కానీ పంచదార చాలేదన్నారు. పంచదార అయితే నాకు వేయడం ఇష్టం ఉండదండి, అందుకని నేను కొంచెం తీపి మాత్రం ఎప్పుడు తక్కువే తింటున్నాను. అలాగే ఆ గ్లాస్లో జ్యూస్ మీద జీడిపప్పు, బాదం పప్పు గ్రైండ్ చేసి వేశాను. జ్యూస్ అయితే చాలా బాగుంది. ఈ జ్యూస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి తాగండి.